Welcome back to my channel. This is for Chandu, me Cryantech 0508. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and videos, supporting with me. So ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మరొక మంచి ఇంపార్టెంట్ information అనమాట. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి, అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. ఓకేనా? సో డైరెక్ట్ అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. సో చూద్దాం మరి. మనకైతే మీరు చూసిన తమ్ముళ్ళు చూసారు కదా, కాకినాడలో అయితే మన కోఆపరేటివ్ బ్యాంకులో అయితే క్లర్క్ కమ్ క్యాషియర్ ఉద్యోగాలు అనమాట. క్లర్క్ విత్ క్యాషియర్ అనమాట. దీనికి సంబంధించి ఖాళీలు ఉన్నాయి. సో దానికి సంబంధించి ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూద్దాం మరి ఎలిజిబిలిటీ ఏంది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్, ఎలా application చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. చూసుకుంటే మనకు బ్యాంకు జాబ్స్ అనమాట ఇవి. మనకు కాకినాడ కోఆపరేటివ్ బ్యాంక్ టౌన్ బ్యాంక్స్ ఉంటాయి కదా, అందులో క్లర్క్ కమ్ క్యాషియర్ ఖాళీల దరఖాస్తులకు అయితే వీళ్ళు ఆహ్వానం అడుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాకినాడలో అనమాట. సో చూద్దాం. చూసుకుంటే మనకు కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు KCTBలో అయితే మనకు 11 క్లర్క్ కమ్ క్యాషియర్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి గల అభ్యర్థులు సెప్టెంబర్ 26, 2025 తేదీలోపు అయితే ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించినటువంటి మరి అర్హతలు ఏంటి, డేట్ ఎప్పుడు అంటే లాస్ట్ డేటు, మరి ఇంకేమేమి డీటెయిల్స్ ఉన్నాయని దీనికి సంబంధించి పూర్తిగా అయితే ఇప్పుడు చూద్దాం. మరి ఏమేమి ఉన్నాయి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఆపర్చునిటీ. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ కాకినాడలో ఉన్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ, లోకల్ జాబ్స్ అనమాట. కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్లో అయితే ఈ ఉద్యోగాలు ఉన్నాయన్నమాట. చూద్దాం మరి అవేంటి అనేది. చూసుకుంటే మనకు అర్హతలు, క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలంటే మనకు కనీసం 60% మార్కులతోటి ఏదైనా degree అంటే రెగ్యులర్ స్ట్రీమ్ కింద పాస్ అయ్యి కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. 60% మార్కులతో degree అయితే కంప్లీట్ చేసి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళైతే application చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు బ్యాంకింగ్ ఫైనాన్షియల్ రంగంలో అనుభవం ఉన్నారు, కనీసం 50% మార్కులతో degree పాస్ అయిన వాళ్ళు కూడా అర్హులు అని చెప్తున్నారు. ఇంకేదైనా బ్యాంకింగ్ రంగంలో కానీ ఫైనాన్షియల్ రంగంలో మీకు కనుక ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు కూడా కనీసం 50% మార్కులతో degree పాస్ అయితే వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. మనకు రెండు క్వాలిఫికేషన్స్ ఇచ్చారు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. కనీసం 60% మార్కులతో ఏదైనా degree అంటే రెగ్యులర్ స్ట్రీమ్ కింద పాస్ అయిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. లేదంటే బ్యాంకింగ్ కానీ ఫైనాన్షియల్లో వాటిలో ఎక్స్పీరియన్స్ ఉంటే వర్క్లో 50% degree ఉన్నా కానీ మార్కులతో పాస్ అయినా కానీ మీరు కూడా application అయితే చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు వయోపరిమితి, మరి ఏజ్ ఎంత ఉండాలి గరిష్టంగా అంటే 34 సంవత్సరాల వరకు అయితే వీళ్ళు ఏజ్ ఇచ్చారు. ఇంకేమైనా ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో పరిమితులు అయితే సడలింపు ఉంటుంది. అంటే ఓబీసీ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఈ విధంగా ఉంటాయి కదా. సో అవైతే మీకు ఎక్స్ట్రా అనేది వర్తిస్తాయి. వాళ్ళు ఇచ్చిన ప్రకారం అయితే 34 ఇయర్స్ వరకు అయితే మీకు ఏజ్ ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు దరఖాస్తు ఫీజు. మరి ఫీజు ఎంత అంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి 250 రూపాయలు ఉంది. బీసీ అండ్ ఓసీ అభ్యర్థులకు వచ్చేసి 500 రూపాయలు ఉంది. సో మీరు application చేసేటప్పుడు ఈ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. సో application చేసేటప్పుడు క్యాస్ట్ కాలం ఉంటుంది కదా, కరెక్ట్గా ఫిల్ చేయండి. దాన్ని బట్టి మీకు ఫీజు అనేది ఇక్కడ పే చేయడానికి ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూసుకుందాం. ముఖ్యమైన తేదీలు ఏంటి అంటే మనకు ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసి మనకు 1/9/2025 అంటే సెప్టెంబర్ 1వ తేదీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అంటే మనం application చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 26, 2025. సో ఈ డేట్ వరకు అయితే మీరు application చేసుకోవడానికి అయితే టైం ఉంది, గుర్తుపెట్టుకోండి. సో దరఖాస్తు వివరాలు, మార్పులకు ఎడిట్కు చివరి తేదీ కూడా ఇచ్చారు. మనం ఎడిట్ ఆప్షన్ కూడా 26/9/2025. సో ఈ డేట్ వరకే లాస్ట్ అనమాట. application డేటు అదే ఉంది, ఎడిట్ కూడా అదే ఉంది. సో మీకైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, application అయితే చేసుకోండి. మంచి ఆపర్చునిటీ అనమాట మన కాకినాడలో ఉన్నటువంటి కోఆపరేటివ్ బ్యాంకులో ఈ ఉద్యోగాలు. సో ఆన్లైన్ ఫీజు చెల్లింపు గడువు వచ్చేసి 1/9/2025 నుంచి 26/9/2025. సో application లాస్ట్ డేట్ అప్పుడే, ఫీజు చెల్లింపు డేట్ అప్పుడే, ఎడిట్ ఆప్షన్ కూడా అప్పుడే. సో గుర్తుపెట్టుకోండి. ఇవి అన్నమాట ముఖ్యమైన తేదీలు, వీటికి సంబంధించి వివరాలు. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు మొత్తం పోస్టులు వచ్చేసి ఆల్రెడీ చెప్పాను కదా, 11 పోస్టులు ఉన్నాయి. క్లర్క్ కమ్ క్యాషియర్ అనమాట. మేము మల్టీ పర్పస్లో వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి క్లర్క్ కమ్ క్యాషియర్ పోస్ట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. దరఖాస్తు విధానం వచ్చేసి మనకు ఆన్లైన్లో ఉంటుంది. దీనికి సంబంధించిన అధికారిక వెబ్సైట్ kakinadatownbank.in. ఈ యొక్క వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరి అక్కడి నుంచి ఈ వెబ్సైట్లోకి లాగిన్ టోటల్ పీడిఎఫ్ను కంప్లీట్గా రీడ్ చేసి application అయితే చేసుకోండి. ఓకేనా? information అండ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. మరిన్ని మంచి మంచి ఇలాంటి జాబ్స్ ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఫాలో అవ్వండి. Thank you. నన్ను సపోర్ట్ చేయండి, హైప్ చేసి నాకు పాయింట్స్ ఇవ్వండి. Thank you very much. This is Chandu, me Cryantech 0508.